సార్, ఇండోర్‌లో మీరు సక్సెస్ అయ్యారు ఆ ప్రోగ్రామ్. ఇండోర్ తర్వాత ఎక్కడికొచ్చారు?
నేను ఇండోర్ అంటే నేను ఇండోర్ మున్సిపల్ కమిషనర్‌గా ఉండి ఆ తర్వాత నేను కలెక్టర్‌గా చేశాను.
ఎక్కడండి ఫస్ట్ కలెక్టర్?
నేను సివ్ని అనే జిల్లా కలెక్టర్‌గా చేశాను. ఆ తర్వాత సింగ్రోలి అనే జిల్లా కలెక్టర్‌గా, ఆ తర్వాత గ్వాలియర్, ఆ తర్వాత మళ్ళీ ఇందోర్ జిల్లాకి కలెక్టర్‌గా వెళ్ళి ఈ స్వచ్ఛ భారత్ మిషన్ ఇవన్నీ చేశాను. సో ఒక 10 ఇయర్స్ నేను మధ్యప్రదేశ్‌లో కలెక్టర్‌గా 4 జిల్లాలకు చేసినాను.
కలెక్టర్‌గా. సార్, ఈ 4 జిల్లాల్లో పనిచేస్తున్నప్పుడు రూరల్ డెవలప్‌మెంట్ విషయంలో గాని, వుమెన్ ఎంపవర్‌మెంట్ విషయంలో గాని, ఎడ్యుకేషన్ విషయంలో, స్కిల్ డెవలప్‌మెంట్‌లో మీ స్టైల్ ఎలాగొచ్చిందండి?
చాలా ఇంపార్టెంట్‌గా నేను సింగ్రోలి, నాకు సింగ్రోలి అనే జిల్లా ఈస్టర్న్ మోస్ట్ మధ్యప్రదేశ్‌లో ఉంటుంది. అది ఛత్తీస్‌గఢ్, జార్ఖండ్, ఉత్తరప్రదేశ్ ఆనుకొని ఉంటది. అయితే ఒక ఇన్సిడెంట్ జరిగింది అక్కడ. భూసేకరణ జరుగుతున్న తరుణంలో అక్కడ ఉన్నటువంటి ట్రైబల్స్, ఆదివాసీలు గొడవ చేసినారు. పెద్ద లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్ అయింది. ఒక 60 కోట్ల ఎస్ఆర్ పవర్ ప్రాజెక్ట్‌లో కడుతున్నటువంటి ప్రాజెక్ట్‌ని నిప్పంటించి 60 కోట్ల నష్టం చేసినారు. మొత్తం కాలబెట్టినారు. కలెక్టర్, ఎస్పీ బండ్లు తగలబెట్టినారు. వెంటనే కలెక్టర్, ఎస్పీని ట్రాన్స్ఫర్ చేసినారు. అప్పుడు నన్ను కలెక్టర్‌గా పంపించినారు. సో ఆ ఒక్క జిల్లాలో, సింగ్రౌలి అనే జిల్లాలో, ఇది 2009 విషయం చెప్తున్నాను. 2009 నుంచి నేను 2012 వరకు 3 సంవత్సరాలు కలెక్టర్‌గా ఉన్నా. సుమారు 25,000 ఎకరాల భూసేకరణ చేసినాను నేను. అప్పుడు Essar, JP, Hindalco, Reliance, Northern Coal Fields, NTPC ఇలాంటి ప్రైవేటు, గవర్నమెంట్ సంస్థల యొక్క వారి కోసం పెద్ద పెద్ద పవర్ ప్రాజెక్ట్స్, కోల్ బ్లాక్స్ కోసం నేను ల్యాండ్ ఎక్విజిషన్ చేసినాను.
అంటే అంత పెద్ద ఇష్యూ అయిన దాన్ని అంత సింపుల్‌గా ఎలా సార్ట్ ఔట్ చేసుకొచ్చారండి?
ఇది చాలా మళ్ళీ ఇదేనండి. మనం మన సింపుల్ కాన్సెప్ట్ ఏమిటనంటే, కలెక్టర్ అనేవాడు హోదా కాకు, కలెక్టర్ అనే పోస్టు, పవరు ఏదైతే ఉంటుందో అది ఎక్కడ ఉంటుంది అని బాగా ఆలోచించాలి మనం.
ప్రజల్ని
కలెక్టర్ అనే పోస్టు, పవరు, ఈ పవర్ అంటే ఇప్పుడు దాంట్లో పెద్ద పెద్ద బండ్లల్లో లేకపోతే పక్కన బంట్రోతులలో పవర్ ఉండదు.
బంట్రోతులు.
పవర్ అనేది మీరు చేసేటటువంటి యాక్టివిటీలో, మీరు మీ ప్రవర్తనలో పవర్ కనిపిస్తుంది.